మీ ఉద్యోగ సమాచారం కోసం విశ్వసనీయ వేదిక జాబ్ ఆస్పిరెంట్స్ ఛానల్కు స్వాగతం. తాజా ఉద్యోగ నోటిఫికేషన్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ వివరాలు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జైళ్ల శాఖ, Prisons Department, drug de-addiction centres, central prison Visakhapatnam మరియు రాజమహేంద్రవరంలో తాత్కాలిక ఉద్యోగాల నియామకానికి నోటిఫికేషన్ విడుదల చేసింది. ఉద్యోగ వివరాలు. Project coordinator. అర్హత: గ్రాడ్యుయేట్తో పాటు 3 సంవత్సరాల అనుభవం. డ్రగ్స్ లేదా డి అడిక్షన్ సంబంధిత సంస్థలలో పనిచేసినవారు. కంప్యూటర్ పరిజ్ఞానం ఉండాలి. జీతం 30,000. Accountant come clerk. అర్హత: గ్రాడ్యుయేట్తో పాటు అకౌంట్స్ పరిజ్ఞానం. కంప్యూటర్ పని పరిజ్ఞానం అవసరం. జీతం 18,000. సైకోలాజిస్ట్ లేదా కౌన్సెలర్. అర్హత: సైకాలజీలో గ్రాడ్యుయేట్. 1 నుంచి 2 సంవత్సరాల అనుభవం ఉండాలి. ఇంగ్లీష్ మరియు తెలుగు పరిజ్ఞానం ఉండాలి. డిఅడిక్షన్ ట్రైనింగ్ కోర్స్ సర్టిఫికేట్ ఉన్నవారికి ప్రాధాన్యం. జీతం 25,000. సోషల్ వర్కర్ లేదా కమ్యూనిటీ వర్కర్. అర్హత: సోషల్ సైన్సెస్ లేదా సోషల్ వర్క్లో గ్రాడ్యుయేట్. 1 నుంచి 2 సంవత్సరాల అనుభవం. ఇంగ్లీష్ మరియు తెలుగు పరిజ్ఞానం ఉండాలి. డిఅడిక్షన్ కౌన్సెలింగ్ ట్రైనింగ్ సర్టిఫికేట్ ఉన్నవారికి ప్రాధాన్యం. జీతం 25,000. బ్రేకింగ్ న్యూస్. ఆంధ్రప్రదేశ్ జైళ్ల శాఖ అధికారికంగా ఫార్మసిస్ట్, ల్యాబ్ టెక్నీషియన్ మరియు మరిన్ని ఉద్యోగాలకు నియామక నోటిఫికేషన్ విడుదల చేసింది. నియామక ప్రక్రియ, అర్హత మరియు దరఖాస్తు విధానం గురించి అన్ని వివరాల కోసం పైన ఉన్న ఐ బటన్ను క్లిక్ చేయడం ద్వారా వివరణాత్మక వీడియోను చూడండి. Nurse male. అర్హత: GNM లేదా BSc nursing. Training కోసం సిద్ధంగా ఉండాలి. జీతం 20,000. Ward boys. అర్హత: కనీసం 8వ తరగతి ఉత్తీర్ణులు. హెల్త్ కేర్ సెంటర్స్ లేదా డిఅడిక్షన్ సెంటర్స్లో అనుభవం ఉండాలి. జీతం 20,000. Peer educator. అర్హత: చదువుకున్న వ్యక్తి, కనీసం లిటరేట్, ఎక్స్ డ్రగ్ యూజర్ కావాలి. 1 నుంచి 2 సంవత్సరాల సోబ్రిటీ ఉండాలి. కమ్యూనికేషన్ నైపుణ్యాలు ఉండాలి. మాదకద్రవ్యాల వాడకం లేదా కొనడం లేదా అమ్మడం మానివేసి ఉండాలి. జీతం 10,000.
అర్హతలు: గ్రాడ్యుయేట్ లేదా నర్సింగ్ లేదా సైకాలజీ లేదా సోషల్ వర్క్ అర్హతలు. సంబంధిత రంగంలో 1 నుంచి 3 సంవత్సరాల అనుభవం ఉన్నవారికి ప్రాధాన్యం. పీర్ ఎడ్యుకేటర్ పోస్టుకు ఎక్స్ డ్రగ్ యూజర్ కనీసం 1 నుంచి 2 సంవత్సరాల సోబ్రిటీ ఉండాలి. అభ్యర్థుల వయస్సు 21 నుండి 35 సంవత్సరాల మధ్య ఉండాలి. ఎలా అప్లై చేయాలి? అభ్యర్థులు తమ పూర్తి వివరాలతో కూడిన సీవీను పోస్టు ద్వారా గాని లేదా ప్రత్యక్షంగా డిస్క్రిప్షన్లో ఇచ్చిన చిరునామాకు సమర్పించాలి. సెలక్షన్ విధానం: దరఖాస్తులను పరిశీలించి అర్హులైన అభ్యర్థులను మాత్రమే ఎంపిక చేస్తారు. ఇంటర్వ్యూ లేదా స్క్రీనింగ్ ఆధారంగా తుది ఎంపిక జరుగుతుంది. ముఖ్యమైన తేదీలు: దరఖాస్తు చివరి తేదీ 15-09-2025. ఆ తేదీ తర్వాత వచ్చిన దరఖాస్తులు పరిగణించబడవు. ముఖ్యమైన వివరాలు: ప్రతి పోస్టుకు ఒక్క అభ్యర్థి మాత్రమే ఎంపిక అవుతారు. స్థానిక అభ్యర్థులకు, విశాఖపట్నం మరియు పరిసర ప్రాంతాలకు చెందిన వారికి ప్రాధాన్యం. ఎంపికైన అభ్యర్థులు రోజుకు కనీసం 5 గంటలు సెంట్రల్ ప్రిజన్ విశాఖపట్నంలో విధులు నిర్వర్తించాలి. మరిన్ని ప్రభుత్వ ఉద్యోగ సమాచారం కోసం మా జాబ్ ఆస్పిరెంట్స్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. మీ భవిష్యత్తు విజయవంతం కావాలని ఆకాంక్షిస్తూ ధన్యవాదాలు.